హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నేను వచ్చేసి ఈరోజు అయితే శిల్పారామంకి అయితే వచ్చేసానన్నమాట. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాం వెళ్ళాలనేసి, ఫైనల్గా అయితే ఈరోజు కుదిరింది. ఎవరైనా ఇలాంటి ప్లేస్కి హ్యాపీగా ఉన్నప్పుడు షాపింగ్ చేయాలని వెళ్తారు, కానీ నాకైతే మైండ్ అస్సలు బాగాలేదన్నమాట. చాలా అప్సెట్గా ఉన్నాను. అందుకే ఎక్కడన్నా బయటికి వెళ్ళొస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుందనేసి బయటికి అయితే వెళ్ళామన్నమాట. అది కూడా అప్పటికప్పుడు అనుకొని ఇంకా శిల్పారామంకి అయితే వెళ్ళాము. అది కూడా హైదరాబాద్లోనే, మీకు అందరికీ తెలుసు కదా. ఇక్కడ వచ్చేసి అయితే బయట దేశాల నుంచి చేతులతోని తమ సొంతంగా చేతులతో తయారు చేసే ఐటమ్స్ మాత్రమే ఉంటాయి ఇక్కడైతే. అండ్ చాలా ప్యూర్ క్వాలిటీతోనైతే ఉంటాయి. ఇంకా నేను స్టార్టింగే ఇక్కడ బ్యాగ్స్ అయితే చూస్తున్నాను. చాలా డిఫరెంట్గా చాలా మంచిగా అనిపించింది. రియల్లీ చెప్తున్నాను, ఇక్కడ ఇలాంటి కలెక్షన్ అయితే నేను ఎక్కడా చూడలేదు. అంత బాగా నచ్చింది నాకైతే. చేత్తోనే కుట్టారన్నమాట ఎంబ్రాయిడరీ వర్క్ అయితే. అన్ని బ్యాగ్స్ చూస్తున్నారు కదా, దూరం నుంచి అయితే అట్లా రెడీమేడ్ లాగా కనిపిస్తున్నాయి, కానీ అవన్నీ హ్యాండ్ మేడే అన్నమాట, చేత్తోనే తయారు చేసినవి. అండ్ ఇక్కడ వచ్చేసి హ్యాంగింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడైతే బ్లౌజ్లకు చాలా ట్రెండీగా ఉన్నాయి కదా, అలాంటివి మగ్గం చేపించుకొని మరి బ్లౌజ్లకు కుట్టించుకుంటున్నారు కదా, అవి కూడా ఉన్నాయి. కొంచెం అవి బెస్ట్ రేట్ అనిపించింది హ్యాంగింగ్స్, కానీ బ్యాగ్ మాత్రం కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. థౌజండ్ అరౌండ్ అట్లా చెప్పారు, థౌజండ్ రూపీస్ అట్లనేమో. ఇంకా డిస్కౌంట్ పోను నైన్ హండ్రెడ్కి అయితే ఇస్తామని చెప్పాడు. అండ్ నెక్స్ట్ అయితే ఈ కుర్తీ నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ చూపించాను కదా, అది నచ్చింది. కాకపోతే థౌజండ్ రూపీస్ ఏమో చెప్పారు, బట్ తను ఏ మాత్రం తగ్గించడం లేదన్నమాట. ఇంకా ఎందుకులే అంత ఎక్స్పెన్సివ్ నేను కొనలేను అనేసి కొనలేదు. బట్టలు కొంటాను, ఫిఫ్టీన్ టూ థౌజండ్ వరకు అయితే కొంటాను, బట్ కానీ ఇంకా నాకు అది పెట్టబుద్ధి కాలేదు అంత రేటు. అండ్ నేను పెద్దగా షాపింగ్ చేయాలని అయితే ఏం అనుకోలేదు, జస్ట్ ఎక్స్ప్లోర్ చేసి వచ్చేద్దాము మైండ్ పీస్ఫుల్గా ఉండడానికి అన్నట్టు అయితే వచ్చానన్నమాట. అండ్ ఈ వుడెన్ చెక్కవి అయితే నాకు చాలా బాగా నచ్చింది అసలు. వుడ్ ట్రే లాగా అయితే ఉంది. చాయ్ కప్స్ లాంటివి మంచిగా పెట్టుకొని ఎవరైనా గెస్ట్ వస్తే మంచిగా సర్వ్ చేయొచ్చు. చాలా బాగున్నాయి. కానీ టూ మచ్ ఎక్స్పెన్సివ్ అని అనిపించింది నాకైతే. కానీ ఇంట్లో మంచి ఓన్ హౌస్ కట్టుకొని మంచిగా ఉండేటోళ్ళు అయితే ఇవన్నీ తీసుకెళ్ళి ఇంట్లో పెడితే చాలా బెస్ట్ అసలు. డెకరేటివ్ ఐటమ్స్ లాగా అయితే సూపర్ ఉంటాయని చెప్తాను. అండ్ ఇక్కడ ఈ బౌల్స్ కూడా నాకు నచ్చాయి. అవి వచ్చేసి ఇంకా సెట్ వచ్చేసి fifteen hundred two thousand five hundred ఏమో చెప్పాడు. బట్ సింగిల్ పీస్ కూడా ఇస్తామని చెప్పారు, కానీ నేను ఇంకా తీసుకోలేదు. కొత్తగా ఇల్లు కట్టుకొని మంచిగా ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ స్పెషల్గా ఎవరింట్లో లేనివి పెట్టుకోవాలి అనుకునే వాళ్ళైతే శిల్పారామం వెళ్తే చాలా మంచి బెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది అక్కడ. ఎవరింట్లో లేని పీస్ అయితే మన ఇంట్లో పెట్టుకోవచ్చు, అంత మంచి కలెక్షన్ ఉంటుంది.
అండ్ ఇక్కడ ఈ ప్లేట్స్ ఉన్నాయి కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి, అన్నీ తీసుకోవాలనిపించింది. కానీ ఆ కాస్ట్ అయితే నేను పెట్టలేను అన్నమాట. అండ్ సింగిల్ అన్న తీసుకుందాము రెండిట్లో ఏదో ఒకటి అనేసి అనుకున్నా. బట్ తను మాత్రం అసలు రేట్ తగ్గించడం లేదు. సిక్స్ హండ్రెడ్ ఏమో చెప్పాడు. నేను లాస్ట్ ఫోర్ హండ్రెడ్కి కూడా అడిగాను, కానీ ఇవ్వలేదు. ఇంకా సర్లే అనేసి వదిలేసాను అన్నమాట. అండ్ ఇక్కడైతే ఇక పిల్లలకు ఆడుకునేవి చెక్క బొమ్మలు ఉంటాయి కదా, అవి షాప్ మొత్తం ఉన్నాయన్నమాట. చాలా మంచిగా అనిపించింది. దగ్గరికి వెళ్తే మాత్రం తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఇదైతే చాలా బాగుంది. డోర్కి హ్యాంగింగ్ లాగా పెట్టుకుంటున్నారు కదా ఈ మధ్య, అది మొత్తం వుడ్తోనే మంచిగా వచ్చింది.
చాలా మంచి కలెక్షన్, చాలా షాప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. కానీ నేను మాత్రం నాకు నచ్చినవి మాత్రమే తీశాను. అంత ఓపిక లేకుండే అన్నమాట నాకైతే అసలు. ఇక్కడైతే ఈ బొమ్మ నేను రియల్గా అనుకున్నాను, టచ్ చేసినా కూడా అసలు రియల్ లాగానే అనిపిస్తుంది. అంటే అట్లా చెక్కారన్నమాట ఆ వుడ్డునైతే. చాలా బాగుండింది అదైతే. అది సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పాడు. క్రొకడైల్ చాలా మంచిగా ఉండే అదైతే. ఇక్కడికి వచ్చేసి అసలు ఫ్లవర్స్ అయితే అసలు చేత్తోని క్లాత్తోని తయారు చేశారు. ఎంత బాగుందంటే నాకు చాలా బాగా నచ్చినాయి. కింద వచ్చేసి ఇంకా అవి ఉంటాయి కదా, శంకుస్ ఏమో అంటారు చూడు, దాంతోనైతే కింద మంచిగా డెకరేటివ్లా తొట్టిలాగా అయితే చేశారు. చిన్న కుండలాగా, దాంట్లో మట్టి కూడా ఉంది. అంత మంచిగా తయారు చేశారు. చిన్న చిన్న బర్డ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ మనకు సముద్ర తీరాన అయితే దొరుకుతాయి కదా. ఇవి వచ్చేసి గోమతి చక్రాలు ఏమో అంటారు కదా, వాటితో ఒక చెట్టు అయితే తయారు చేశారు అక్కడ కింద. ఇదైతే ఇంకా వేరేది, ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. అండ్ చిన్న చిన్న గవ్వలతోటి అయితే ఇంకా తాబేలు కూడా తయారు చేసి పెట్టారు. నేనైతే ఇలాంటి కలెక్షన్ అయితే ఇక్కడనే చూడడం, ఇంకెక్కడ చూడలేదన్నమాట. అంత నచ్చింది నాకైతే. మనమైతే ఆన్లైన్లో చాలా వరకు నచ్చిన విష్ లిస్ట్లో పెట్టుకుంటాం కదా, అలాంటి అలానే సేమ్ నేను కూడా చాలా వరకు ఆడ నచ్చినవి అయితే అట్లనే పెట్టేసి వచ్చాను. అంటే నెక్స్ట్ టైం వెళ్ళి తెచ్చుకుందాము అన్నట్టు అయితే నేను చాలా వరకు నచ్చి పెట్టేసి వచ్చాను. అంటే నేను ఫస్ట్ టైం వెళ్ళి చూశానని నాకు అంత మంచిగా అనిపించిందో, లేకపోతే మీరు వెళ్ళిండొచ్చు, మీరు చూసి ఉండొచ్చేమో, కానీ నాకైతే చాలా బాగా నచ్చింది కలెక్షన్ అయితే. ఇది కూడా చాలా బాగా నచ్చింది. బట్ నేను ఏది కూడా పర్చేస్ చేయలేదు, ఎందుకంటే నేను షాపింగ్ చేద్దామని వెళ్ళలేదు. జస్ట్ వీడియో అండ్ కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాము, మైండ్ పీస్ఫుల్గా ఉండడం కోసం అని అయితే వెళ్ళాను. ఇక్కడ వచ్చేసి అసలు నాకైతే అసలు ఇయర్ రింగ్సే ఇష్టం ఉండవు, ఎప్పుడు గోల్డ్ రింగ్సే పెట్టుకుంటానన్నమాట నేనైతే. కానీ ఇక్కడ ఇవి చూసి మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మనం ఎందుకు ట్రై చేయొద్దు అంటే నేను ఇంత పెద్ద పెద్దవి ప్రిఫర్ చేయను అన్నమాట. ఇవి చూస్తే నేను ఎందుకు ఇంకా ట్రై చేయొద్దు, మంచిగా ఉన్నాయి కదా అన్నట్టు అనిపించింది. అంత మంచి కలెక్షన్ అనిపించింది. అండ్ బ్యాంగిల్స్ కూడా నేను ఎక్కడ చూడలేదు నిజం చెప్పాలంటే. కొంచెం అటు ఇటు అంటే నాంపల్లి ఎగ్జిబిషన్లో చూసి ఉంటాను, కానీ చాలా వరకు అయితే ఇంకా వెరైటీగా అయితే చాలా మంచిగా ఉన్నాయి.
ఇంకా ఇవి చూసారా? నేనైతే ఇలాంటివి ఏడ చూడలేదు, రియల్లీ చెప్తున్నా, ఈడనే చూశాను. అండ్ బుడ్డి బుడ్డి కిచెన్స్. అండ్ ఇక్కడ చూడండి గవ్వలతోని ఇయర్ రింగ్స్ ఎంత బాగుందో. పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం అసలు శిల్పారామంకి వెళ్ళిపోండి. ఈ ఇయర్ రింగ్ కలెక్షన్ అయితే నాకు నిజంగా చాలా బాగా అనిపించింది. అండ్ మొత్తం చూస్తున్నాను కానీ ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా నేను తీసుకోవాలనిపిస్తుంది నాకు, కానీ మళ్ళీ ఇంట్లోనే పెడతా, మళ్ళీ పెట్టుకోను, అందుకని నేను తీసుకోలేదు. అండ్ నేను చాలామంది వీడియోస్లో చూశాను, ఈడ ఈ కప్స్ చాలా మంచిగా నచ్చి నాకు ఎప్పుడు వెళ్ళి తెచ్చుకుందాం అన్నట్టు అనిపించినుండే. ఇంకా అక్కడికి వెళ్ళి నేను రియల్గా చూస్తుంటే ఆ ఫీలే వేరనిపించింది. చాలా మంచి కలెక్షన్, చాలా బాగున్నాయి అసలు. వెరైటీగా అసలు హ్యాండ్తోనే చేశారు. ఇవైతే నాకు చాలా బాగా నచ్చింది అసలు. గ్రీన్ కలర్ది లోపల ఒక కలర్ బయట ఒకటి, చాలా మంచిగా అనిపించింది. అండ్ మొత్తం చూస్తున్నా, ఇవి కూడా చూడండి లీవ్స్ లాగా చిన్న చిన్న ట్రేస్ ఎంత బాగున్నాయో. ఒక్కొక్క దాంట్లో పసుపు కుంకుమ పెట్టుకొని పూజ దగ్గర పెట్టుకుంటే ఎంత బాగుంటుంది అసలు. మెయిన్గా వచ్చేసి నాకైతే ఈ కుండలు అయితే చాలా ఇష్టం అసలు. ఈ మట్టి పాత్రలు అయితే నాకు నిజంగా చాలా ఇష్టము. చిన్నప్పుడైతే మా నాన్నమ్మ అయితే ఇంకా కర్రీస్ అయితే వీటిలోనే చేసేది. ఇంకా మా నాన్నమ్మ చేసిన కర్రీ అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట. వీటిని చూస్తే మా నాన్నమ్మ చేసే కర్రీయే గుర్తొస్తుంది నాకు ఫస్ట్ అయితే. ఇంకా నేను చాలాసార్లు అయితే తెచ్చుకొని కుక్ చేసుకోవాలనుకున్నాను. అంతెందుకు, నా ప్రెగ్నెన్సీలో కూడా నాకు కుండలోనే కర్రీ చేసుకొని తినాలనిపించింది, అంత కోరిక అనిపించింది. ఇంకా నేను ఆగుతానా అసలు? నాకు ఏడ కుండ కనిపించినా నేనైతే కొనేసుకుంటా ఏదో ఒకటి, అసలు చిన్నదైనా సరే పెద్దదైనా సరే కొనేసుకుంటాను. ఇంకా ప్రెగ్నెన్సీ తర్వాత ఒకటైతే తీసుకున్నాను, అది అమ్మ వాళ్ళ ఇంటికాడనే పగిలిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అయితే చిలుకూరు బాలాజీ నుంచి రీసెంట్గా ఒకటి తెచ్చాను, కానీ అది కూడా ఇంకా మన జర్నీలో సరిగ్గా రాలేదు. ఎక్కడికి వెళ్ళినా సరే ఇంటి వరకు తీసుకొస్తున్నా కానీ కర్రీ చేయడం మాత్రం అస్సలు కుదురుతలేదన్నమాట. అందుకే ఇంకా ఇప్పుడైనా ఏదో ఒకటి తీసుకుందాం అనేసి ఇదైతే తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది ఇదైతే. అండ్ కొంచెం వేరే క్వాలిటీ అయితే ఉంది, ఇంకా అందుకనే తీసేసుకున్నాను. ఎందుకంటే ఇంకా అది ఎంతున్నా సరే నేను మట్టి పాత్ర అయితే తీసుకుంటా ఖచ్చితంగా, అదేందో నా పిచ్చి. అండ్ నేను ఇక్కడ షాపింగ్ చేస్తుంటే వీళ్ళైతే ఇక్కడ వచ్చేసి బోట్స్ ఉంటాయి కదా ఇక్కడ డక్స్వి. నేనైతే షాపింగ్ చేస్తాను, మరి వాళ్ళకి బోర్ వస్తుంది కదా, అందుకే వాళ్ళు అక్కడ తిరుగుతున్నారు. నేను షాపింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి బోర్ కొట్టకూడదు కదా అనేసి ఇంకా మీకు నచ్చినవి మీరు చూడండి, నాకు నచ్చినవి నేను చూస్తాను అన్నట్టు చెప్పేశాను. ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే బిట్టు అయితే బ్రిత్రన్ అయితే చూసుకుంటాడన్నమాట. ఇంకా నేనైతే నేను వెళ్ళిన పని నేను చూసుకుంటాను. అట్లా అయితే నాకు సపోర్ట్ చేస్తాడు మంచిగా. ఇక్కడ వచ్చేసి అయితే సాప అంటారు కదా, మ్యాట్స్ మనం కూర్చుంటాం చూడండి, అవి అన్నమాట. అంటే సంథింగ్ చెక్కతోనైతే చేశారు కదా, చెక్కవి మంచిగా పుల్లలు పుల్లలుగా చేసి తయారు చేశారు కదా. దాంట్లో అయితే చిన్న చిన్న సైజ్ నుంచి అయితే ఉన్నాయి. టీ కప్స్ పెట్టుకోవచ్చు కూర్చోవడానికి, సింగిల్గా కూర్చోవడానికి, ఐదు పది మంది అట్లా కూర్చునే సాపాలు అయితే మంచిగా తయారు చేశారు. దాని పక్క షాప్లో అయితే నాకు ఎంత బాగా నచ్చినాయి ఇవైతే నాకు.
అసలు వాల్స్కి పెడితే ఏమన్నా కళ ఉంటుందా ఇంటికి, అంత మంచిగా అనిపించింది. అసలు వదలబుద్ధి అయితే లేదు. కానీ టూ మచ్ ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకైతే. ఇంకా వాళ్ళు హ్యాండ్మేడ్ కాబట్టి కష్టపడి చేస్తారు చాలా మంచిగా, కాబట్టి వాళ్ళు పడే కష్టానికైతే అది బెస్ట్ రేటే అయి ఉండొచ్చు. కానీ నాకైతే ఎక్కువ అనిపిస్తుంది కదా, అందుకనే నేనైతే ఏది తీసుకోలేదు. అందులోనూ ఇంకా మనం ఓన్ హౌస్ కట్టించుకున్నప్పుడు అయితే ఇంకా కంపల్సరీ ఇక్కడికి వచ్చి తీసుకోవాల్సిందే అన్నట్టయితే నా మనసుకు నేనే చెప్పుకొని వచ్చేసాను.
ఇప్పుడు ఎక్కడ చూసినా యూట్యూబర్స్, సెలబ్రిటీస్ వాళ్ళ ఇంట్లో అయితే ఇలాంటి బొమ్మలు అయితే ఉంటున్నాయి. చాలా వరకు వీడియోస్లో అయితే నేను చూస్తున్నాను. ఇక్కడ అయితే మొత్తం ఐరన్తో ఎంత మంచిగా చేశారంటే బరువు కూడా చాలా బాగుంది. అంటే చాలా ఎక్కువ వెయిట్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నేను అస్సలు మర్చిపోలేను, కంపల్సరీ తీసుకోవాల్సిన ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఈ బ్రాస్ ఐటమ్స్ అయితే బయట చాలా రేట్స్ ఉంటాయి. నేను రీసెంట్గానే రెండు దీపాలు తీసుకున్నాను పెద్ద సైజువి. అసలు థౌజండ్ రూపీస్ అంటే దాని రేట్ అయితే నేను షాక్ అయ్యాను. కానీ ఇక్కడైతే నాకు చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. బట్ క్వాలిటీ అయితే చాలా మంచిగా ఉంది. రేట్స్ అయితే పెట్టొచ్చు అనిపించింది, అంత బాగున్నాయి. ఇక్కడ చూడండి అసలు దేవుళ్ళ విగ్రహాలు అయితే ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. అండ్ నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి, చిన్న చిన్న విగ్రహాలు అసలు మనం ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు, మన హ్యాండ్ బ్యాగ్స్లో పర్స్లో కూడా పెట్టుకోవచ్చు. అంత బాగున్నాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ షాప్ అయితే. కంపల్సరీ నేను నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వెళ్ళేసి కొన్ని అయితే తీసుకుంటాను. అది కూడా ఎప్పుడంటే చాలా టైం ఉంది. ఓన్ హౌస్ కట్టించుకున్నాక ఇక్కడికి వెళ్ళి అయితే తీసుకోవాల్సిందే అన్నట్టు అనుకున్నా. ఇప్పుడు వచ్చేసి అయితే నేను బుజ్జి బుజ్జి సామాన్లు అయితే చూపిస్తాను. అది కూడా బ్రాస్లో అయితే, అంటే ఇది ఇత్తడి సామాన్లు అయితే చూపిస్తాను. అది కూడా కిచెన్ సెట్ చూపిస్తాను. చిన్నపిల్లలకైతే the best అని చెప్పొచ్చు. పిల్లలకి ఎక్కడ తగలవు, గీరకపోదు, అలాంటి మంచి క్వాలిటీతోనైతే ఉంది. చాలా బరువు కూడా మంచిగా ఉంది. కానీ రేట్స్ అయితే చాలా ఎక్కువ కాబట్టి బ్రదర్కి తీసుకుందాం అనుకున్నాను, కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. అది కూడా అన్నీ తీసుకోవాలి కదా, ఒకటి రెండు తీసుకుంటే దాంతో తను ఏం ఆడగలదు, చాలా తీసుకోవాలనేసి ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వచ్చి తీసుకుందాంలే ఇంకో వన్ ఇయర్ తర్వాత అన్నట్టు అనుకున్నాను. ఎంత చిన్నగా ఉంది చూడండి మగ్గు, చిన్న కుక్కరు, చిన్న కడాయి, చిన్న స్టవ్ చూడండి ఎంత బాగుంది అసలు. ఇది వచ్చేసి ఇంకా స్పూను, కర్రీ స్పూన్ అన్నమాట. అండ్ ఇదైతే ఇంకా ప్లేటు, మొత్తం మీల్ థాలీ అన్నమాట. ఇక కర్రీ, చట్నీస్, సాంబార్ అట్లా వేసుకోవడానికి చిన్న చిన్న కప్స్ ఇచ్చిండు. ఇంకా చిన్న ప్లేట్, అందులోనే ఒక చిన్న స్పూన్ కూడా ఇచ్చిండు. అండ్ చిన్న మొబైల్, టెలిఫోన్ అప్పటి కాలంలో ఉంటుండే కదా ఇలాంటివి, అలాంటిది అది ఉంది. అది చాలా వెయిట్ కూడా ఉంది ఫ్రెండ్స్ అసలు. అండ్ చిన్న బకెటు అండ్ చిన్న డైనింగ్ టేబుల్.
దానికైతే చైర్స్ అన్నమాట ఇంకా చుట్టూ నాలుగు. అండ్ షేప్ కూడా చాలా బాగుంది చూడండి. అసలు నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను ఎక్కడ చూడలేదు ఇలాంటి ఇత్తడి సామాన్లు చిన్నపిల్లలకు కిచెన్ సెట్ అయితే ఏడ చూడలేదు. కానీ మొత్తం ఎక్కువ తీసుకోవాలి కాబట్టి రేట్ ఎక్కువ అనేసి తీసుకోలేదు. లేకపోతే నేను బ్రిత్రా కోసం అసలు కాంప్రమైజే అవ్వను. అండ్ అందులోనూ బ్రాస్ ఐటమ్స్ కదా అన్నట్టు ఇంకా తీసుకోలేదు. అండ్ ఇవైతే తామర దీపాలు అయితే చాలా బాగున్నాయి. లోటస్ దీపాలు అంటారు కదా, అవైతే నాకు నచ్చినాయి. ఇంకా నేను అడిగాను కూడా దాని రేటు, కానీ ఇంకా ఆయన వాళ్ళ రేట్ వాళ్ళు చెప్పారు. ఆ రేట్ మనకు పడదు కాబట్టి మనం తీసుకోము అంతే. నా తీసుకోవాలని కాదు కానీ జస్ట్ తగ్గిస్తే తీసుకుందాంలే అనుకున్నాను. అండ్ ఈ చంబులు కూడా చాలా బాగున్నాయి. అండ్ దీపాలు కూడా చాలా మంచి మంచి కలెక్షన్ ఉంది. కామాక్షి దీపము, శంకు దీపాలు అంటారు కదా, వెరైటీ ఆఫ్ దీపాలు అయితే ఉన్నాయన్నమాట. అండ్ చాలా ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళి కూడా నేను తీయలేదు, ఎందుకంటే లోపలికి వెళ్ళి తీస్తే నాకు ఏడ నచ్చుతాయో ఏడ తీసుకోవాలనిపిస్తుందో అన్నట్టు ఇంకా లోపలికి వెళ్ళలేదు. నాకు అది చాలా బాగా నచ్చింది. ఓన్లీ దానికే సపరేట్ వీడియో పెడదాం అనుకున్నా, బట్ ఇంకా ఇందులోనే కలిపి పెట్టేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మేము బంజారాస్ అని తెలుసు కదా, చాలా వరకు నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలిసి ఉండొచ్చు. ఇంకా చాలా వరకు బంజారాస్ అయితే ఈ డ్రెస్సెస్ అయితే చాలా వరకు వేసుకుంటారు. ఇంకా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా నాకు బ్రిత్రకు తీసుకోవాలనేసి. ఒకసారి కోటిలో కూడా చూశాను, బట్ నాకు అక్కడ అంత క్వాలిటీ నచ్చలేదు. ఇక్కడ క్వాలిటీ బాగుంది కానీ రేట్స్ అయితే టూ మచ్గా చెప్తుంది అసలు. ఇప్పుడు వచ్చేసి అంత పెద్ద పండుగలు అయితే ఏం లేవు కాబట్టి ఇంకా నెక్స్ట్ దసరా కన్నా తీసుకుందాం అన్నట్టు తీసుకొని ఇంట్లో పెట్టుకొని ఏం చేద్దాంలే అన్నట్టు ఇంకా తీసుకోలేదు. ఇంకా బ్రిత్ర వాళ్ళు వచ్చేసి బోటింగ్ చేశారని చెప్పాను కదా, చిన్న లేక్ లాగా అయితే ఉంటుంది శిల్పారామంలో కదా. అందులో అయితే ఫిషెస్ అయితే ఎంతో మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా నేనైతే మిస్ అయిపోయాను, వాళ్ళైతే వెళ్ళి చూశారు, వీడియో కూడా తీసుకొచ్చారన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, నేను మిస్ అయిపోయానే అనిపించింది. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ మన వీడియోస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో మంచి షాపింగ్ వీడియో అయితే పెడతాను. అండ్ బాయ్ మరి.